నేను ఇక్కడికి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేడు నా తహసీల్దార్ రామాయంపేటగా జాయిన్ అయ్యాను. రెవెన్యూలో తహసీల్దార్ జాబ్ అంటే అంత ఈజీ కాదు. అండ్ మన పబ్లిక్కి సర్వ్ చేయాలనే మంచి ఆశయంతో నేను ఈ రెవెన్యూలో సర్వ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నా సర్వీస్లో ప్రతి దగ్గర కూడా ఫీమేల్ స్టాఫ్తోని నేను మ్యాక్సిమమ్ వర్క్ చేశాను. అందరూ ఒక అపోహతో ఉంటారు, ఫీమేల్ అంటే వర్క్ చేయరు, వర్క్ కాదు అని. మే నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను, మేల్ కంటే కూడా ఫీమేలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఉన్నంత మట్టుకు పర్ఫెక్ట్గా వర్క్ చేస్తారని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అండ్ డిపార్ట్మెంట్లో నాతోని మ్యాక్సిమం ఎంతవరకు ఎఫర్ట్ పబ్లిక్కి సర్వ్ చేయాలనే ఎంతవరకు అయితే వాళ్ళకు సహాయం చేయగలనో అంతవరకు నేను చేస్తాను, నా పరిధిలో ఉన్నంత వరకు. Thank you one and all. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా సమస్త ఆడపిల్లలకు అందరికీ కూడా నేను ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. నేను అంటే మా పేరెంట్స్కి మేము త్రీ డాటర్స్ మండి. ఎక్కడ కూడా మా పేరెంట్స్ మాకు ఆడపిల్లలు మాకు ఏం చెయ్యరు అనే ఫీలింగ్తో ఎక్కడ లేరు. మమ్మల్ని మా పేరెంట్స్ మంచిగా చదివించి మేము ఈ హోదాలో ఉన్నాము అంటే మా పేరెంట్సే దానికి కారణము. మీరు కూడా మా ఇంట్లో బ్రదర్స్ లేరు, మగవాళ్ళు సపోర్ట్ లేకపోతే మేమేమీ చెయ్యలేము అనే ఫీలింగ్తో ఉండొద్దు. ప్రతి ఒక్క యువతికి నేను తెలియజేయాల్సింది ఏంటంటే, we are nothing కాదు, we are something అనేది we are we have to prove it. And ఎక్కడ కూడా మనము ధైర్యంగా ముందుకు తప్పు చేయనంత వరకు ప్రతి ఒక్కరూ అదేంటి ధైర్యంగా పనిచేయ అంటే మనం మన ఎఫర్ట్ ఇవ్వగలము. ఎక్కడ తప్పు చేయకుండా మనం ఎంతవరకు ఎఫెక్ట్ ఎఫర్ట్ ఇవ్వాలి అన్నప్పుడు మనం భయ భయపడాల్సిన పని లేదు. అండ్ మగవాళ్ళు చెయ్యాలి అనేది ఏమీ లేదు. ఈరోజు అందరూ సమానమే, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ సమానమే. కాబట్టి ప్రతి ఒక్క వ్యవస్థలో మీరు ముందుండి రాణించి మీ తల్లిదండ్రులకు మీ ఫ్యామిలీకి మంచి పేరు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా ఈ మహిళా దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాను. అందరికీ happy women's day once again.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.